పద్మంలోని మకరందాన్ని ఆస్వాదిస్తూ ఆ రాజహంసల రూపంలో పార్వతీ పరమేశ్వరులు వాగ్దేవతలుగా మారి మనకి అష్టాదశ పురాణాలని అందించారని అంటున్నారు శంకర్లు. ఇక స్వాధిష్టానంలో స్వాధిష్టాన చక్రంలో పరమశివుడు ప్రళయభైరవుడై రగిలిపోతుంటే అమ్మ తన తల్ చల్లని చూపులతో సమయాంబ అనే పేరుతో స్వామిని చల్లబరుస్తూ ఉంటుందిట ఈ స్వాధిష్టానంలో. ఇక మణిపూరంలో పార్వతీ పరమేశ్వరులుగా సాక్షాత్కరించి చిమ్మ చీకటిలో వెలుగురేఖ మెరుపుగా మారి వర్షించిన శివుని సేవించే అమ్మవారు ఈమె పార్వతి ఈ పేరుతో పిలువబడుతుందిట. ఇక మూలాధారంలో దేవి దేవులుగా పిలువబడే ఈ జంట తిరిగి సృష్టి నడిపే క్రమంలో జననీ జనకులై సృష్టిని సరుపుతారని అంటున్నారు శంకర్లు. ఇదండి ఆనందలహరిగా పిలువబడే ఈ కావ్యం. ఇక ఇక్కడి నుంచి సౌందర్య లహరి మొదలవ్వబోతోంది.